తెలుగు సినిమా పరిశ్రమలో మెగా అల్లు ఫ్యామిలీ మధ్య విభేదాలు అత్యంత చర్చనీయాంశమైన అంశంగా మారింది. గత కొద్ది కాలంగా Pawan Kalyan, Allu Arjun మధ్య స్వల్ప విభేదాలు చోటు చేసుకున్నాయి. కొన్ని సభల్లో Pawan Kalyan గురించి చెప్పమంటే నేను చెప్పను బ్రదర్ అంటూ Allu Arjun కమెంట్ చేయడం తెలిసిందే. అయితే అప్పటి నుంచి మెగా క్యాంప్కు స్టైలిష్ స్టార్ దూరంగా మెగా ట్యాగ్ను వాడుకోకుండా ఉంటూ వస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో నంద్యాలలో పోటీ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థికి Allu Arjun మద్దతు తెలియజేయడానికి వెళ్లడంతో వారి కుటుంబాల మధ్య విభేదాలు మరింత ముదిరాయి. దాంతో మెగా హీరోలు డైరెక్టుగానే Allu Arjun తీరుపై స్పందించారు. అవసరమైతే పరోక్షంగా తమ అసంతృప్తిని వెళ్లగక్కారు. దాంతో ఇరు కుటుంబాల మధ్య అంతరం ఏర్పడిందనే విషయం స్పష్టమైంది. ఇటీవల ఓ సినిమా ఈవెంట్లో Allu Arjun మాట్లాడుతూ, నాకు ఫ్యాన్స్ ఎవరూ లేరు, నా ఆర్మీని చూసే నేను యాక్టర్ అయ్యాను, నాకు నా ఆర్మీ అంటే చాలా ఇష్టం అంటూ కమెంట్ చేశాడు. నాకు నచ్చితే ఎక్కడికైనా వెళ్తా, ఎవరితోనైనా కలుస్తా అనే విధంగా మాట్లాడాడు. దాంతో వారి మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నట్లు స్పష్టమయ్యాయి. ఇటీవల మట్కా ప్రీ రిలీజ్ ఈవెంట్లో Varun Tej మాట్లాడుతూ, నేను నా పెదనాన్న బాబాయ్ గురించి మాట్లాడుతూనే ఉంటాను. అయితే మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎవరి సపోర్టుతో ఎదిగామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలా చేయకపోతే నువ్వు ఎంత సక్సెస్ సాధించినా దానికి విలువ ఉండదని Varun Tej కమెంట్ చేశారు. బోలాశంకర్ ప్రమోషన్స్ లో భాగంగా చిరంజీవి మాట్లాడుతూ, ఎవరికి వారు సొంతంగా ఎదగాలి, ఎప్పుడు మా నాన్న మా తాత అని ఈవెంట్స్లో మాట్లాడుతుంటే నాకు నచ్చదు. ఎవరికి వారు తమ ఇమేజ్ను పెంచుకోవాలి. మెగా ఇమేజ్ నుంచి బయటపడితే అంతకంటే నాకు ఆనందం ఏముంటుంది. Allu Arjun కూడా అలా సొంతంగా ఎదిగితే నాకు హ్యాపీనే అని చిరంజీవి అభిప్రాయపడ్డారు.